మహబూబ్ నగర్ జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో బుల్లితెర నటి పవిత్ర మరణించారు.
బెంగళూరు నుంచి హైదరాబాద్ వస్తున్నాము. షూట్ ఉందని చెప్పి బయలుదేరాము. నిన్న మధ్యాహ్నం 3 o'clock బయలుదేరాము. బెంగళూరులో హెవీ వర్షం వల్ల 3 అవర్స్ ట్రాఫిక్ జామ్ అయింది. దానివల్ల మేము మహబూబ్నగర్ చేరుకునేసరికి అరౌండ్ 12:30 ఏమైంది. మేము అందరం యాక్చువల్గా నాతో పాటు పవి ఉంది, పవితో పాటు వాళ్ళ చెల్లెలు కూతురు ఉంది. ముందు డ్రైవర్ డ్రైవ్ చేస్తున్నాడు. మేము పడుకున్నాము. ఎవరో ఆర్టీసీ అతను ఓవర్టేక్ చేసి బండిని తాకిచ్చాడంట. అది లెఫ్ట్ వెళ్తుందని చెప్పి కంగారుతో ఈ అబ్బాయి రైట్ డ్రైవ్ చేశాడు. రైట్ వెళ్ళినప్పుడు డివైడర్ ఎక్కేసింది, గ్లాస్ పగిలింది. ఇక్కడ ఎవరికి ఏం దెబ్బలు తగలలేదు, నా ఒక్కడికే తగిలింది. నన్ను తను చూసి షాక్ వచ్చి ఇమీడియట్ స్ట్రోక్ వచ్చింది. అండ్ ఇదే అక్కడ నేను అన్కాన్షియస్ అయిపోయాను. హాస్పిటల్కి వచ్చేసరికి 1 అయింది. నా కాన్షియస్ వచ్చేసరికి 4 అయింది. 4 o'clock నాకు విషయం తెలిసింది. సో ఇప్పుడు చూడడానికి వచ్చాను.
సమీపంలోని జాతీయ రహదారిపై జరిగిన రోడ్డు ప్రమాదంలో బుల్లితెర నటి పవిత్ర అక్కడికక్కడి చనిపోయారు. షూటింగ్ కోసం బెంగళూరు నుంచి హైదరాబాద్కు వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఆర్టీసీ బస్సును తప్పించబోయి పవిత్ర ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురైంది. ఈ ఘటనలో సహచర నటుడు చంద్రకాంత్తో పాటు మరో ఇద్దరికి గాయాలయ్యాయి. మహబూబ్ నగర్ జిల్లా ఆసుపత్రిలో పవిత్ర మృతదేహానికి పోస్టుమార్టం నిర్వహిస్తున్నారు.